హాయ్ అండి అందరికీ, welcome to our channel ABHI collections. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి పంచలోహ ఫింగర్ రింగ్స్ అయితే చూపిస్తున్నాను, సైజెస్ వైజ్గా అయితే చూపిస్తున్నాను. సో ఇందులో మీకు ఏ సైజ్ కావాలో అది మార్క్ చేసి వాట్సాప్ చేసేయండి. స్క్రీన్ వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీదే ఇచ్చేసానండి, చూడండి. మళ్ళీ సైజ్ ఏంటి అని అడగొద్దు, ఎందుకంటే నేను ప్రతిదీ కూడా మీకు సైజ్తో సహా పిక్స్ సెండ్ చేశాను అనమాట వీడియోలో. మీ స్కేల్ మెజర్ని బట్టి మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ అయితే వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. మినిమం టూ రింగ్స్ తీసుకోవాలి. మళ్ళీ పిక్స్ క్లారిటీగా పెట్టండి అని అడగొద్దు. ఇలా పెట్టడం అయితే చాలా కష్టం కష్టం అండి. అది ఫింగర్స్ కల్లా అరేంజ్ చేసుకొని పెట్టడం అనేది చాలా కష్టం అనమాట. సో అర్థం చేసుకొని వీడియోనే క్లారిటీగా చూసి మీకు ఏ సైజ్ కావాలో ఏ రింగ్ కావాలో పర్టికులర్గా నాకు మార్క్ చేసి క్లారిటీగా సెండ్ చేస్తే నేను మీకు సేమ్ రింగ్ అయితే షేర్ చేస్తాను. ముందైతే అవైలబుల్ చెక్ చేసుకోనండి. అవైలబుల్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే అమౌంట్ పే చేయండి, ముందుగానే పే చేయొద్దు, ఓకేనా?
ఇంకోటి హండ్రెడ్ ఏమో ముప్పై రూపాయలు ఒకటి.
మ్యాక్సిమం డిస్పాచెస్ అన్నీ సేమ్ డే లేదంటే నెక్స్ట్ డేనే చేసేస్తున్నానండి. ఎక్కడా కూడా నేను డిలే చేయట్లేదు.
హ్మ్.
సో మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
వస్తాయి వస్తాయి. హ్మ్.
వీడియో అయితే ఎక్కడా స్కిప్ కాకుండా చూసేయండి.
హ్మ్.
ఈ లాస్ట్ చూపించేది మాత్రం వన్ పాయింట్ ఫైవ్ సైజ్ అండి.
ఆ!
కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you, thank you for watching.
హ్మ్.